जय श्री राम। ये दाईबाग बालाजी मंदिर में हर एक वर्ष की तरह इस वर्ष भी ब्रह्मोत्सव
సెవెంటీన్ సత్రం
सेवेंटी ब्रह्मोत्सव मनाया जा रहा है। ये ब्रह्मोत्सव बहुत ही अच्छे से यहाँ के कमेटी मेंबर लोग मनाते हैं और यहाँ के आदमी सब भी अच्छे साथ देते हैं और जो नहीं साथ देते हैं वो भी साथ देना, तो साथ दिए तो ही ये मंदिर का कार्य आगे चलेगा और सब आदमी एक हो के इस मंदिर को और ऊपर लेके जाइए और जितने भी मंदिर के आयोजन हो, कार्यक्रम हो, इसमें सब बढ़ चढ़ के भाग लीजिए और शामिल होइए और इस बालाजी मंदिर को खूब आगे लेके जाइए। जय श्री राम, जय श्री राम।
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సీతారామచంద్రస్వామి వరబ్రహ్మణే నమః. దాయిబాగ్ బాలాజీ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ శుద్ధ దశమి ఈ సంవత్సరం పదిహేడు సంవత్సరాల దేవాలయ పునర్నిర్మాణం చేసి ఆనాడు ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి ఈ దేవాలయాన్ని సంయుక్తంగా కలిసికట్టుగా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి పదిహేడు సంవత్సరాలు అవుతున్నది. అత్యంత వైభవంగా జరిగేటటువంటి ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు ధ్వజారోహణం కార్యక్రమం జరిగింది. ఈ ధ్వజారోహణం కార్యక్రమానికి వెయ్యి ఎనిమిది ఉన్న ఉన్నటువంటి ముచుకుందా నది శ్రీరామచంద్ర మఠ్ విజయరాఘవ దేవాలయం యొక్క పీఠాధిపతులు రాహుల్ దాస్ బాబా చేతుల వారి చేతుల మీదుగా ఈరోజు ధ్వజారోహణము కార్యక్రమం జరిగింది. రేపు స్వామి ఈరోజు సాయంకాలము బేరీ పూజ కార్యక్రమం జరుగుతుంది. రేపు స్వామివారి యొక్క తిరుకల్యాణం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం కూడా స్వామివారి యొక్క కళ్యాణ విగ్రహాన్ని ఊ ఊరు వీధి మీద తురు ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఎల్లుండి ఉదయం మహాపూర్ణావతి చక్రస్నానము, సాయంత్రము ధ్వజ అవరోహణంతో కార్యక్రమాలు ముగుస్తాయి. అత్యంత వైభవంగా జరిగేటటువంటి శ్రావణ మాసం మాసంలో మంచి మాసము శ్రావణ మాసము, శుభమాసము. ఇలాంటి మాసంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో యావత్ ప్రజలందరూ కూడా దాయిబాగులో ఉన్నటువంటి పురాతన ఆలయానికి విచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేస్తే చాలు, మీకు ఇహలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయని మేముగా తెలుపుతున్నాము. అలాంటి దేవాలయాన్ని సందర్శించాలి. అలాగే ఈ రోజుల్లో హిందుత్వానికి ఉన్నటువంటి ఏదైతే ధర్మం ఉందో అధర్మం వైపు జరుగుతుంది. ప్రభుత్వాలు అనేక దేవాలయాలు కూల్చివేస్తున్నారు. ఈరోజు చూస్తున్నట్టయితే మొన్నటికి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఒక పురాతనమైన దేవాలయానికి దానికి ఉన్నటువంటి స్థలాన్ని కబ్జా చేయడానికి కొంతమంది అన్యమతస్థులు కానీ, అన్యక్రాంతులు కానీ, యావత్ రాజకీయ నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి ఒక గ్రామ దేవత దేవాలయాన్ని, పెద్దమ్మ గుడిని కూల్చివేసి దాన్ని నిర్వీర్యం చేసి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి అధర్మ వైపు జరుగుతున్నటువంటి దాన్ని యావత్ హిందువులు ముక్త కంఠంతో తిరిగి కొట్టాలి, తిప్పికొట్టాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతినిత్యము కూడా ప్రతి హిందువు బొట్టు పెట్టుకోవాలి. ప్రతి స్త్రీ కూడా నుదుటిపై బొట్టు గాజులు ధరింపజేయాలి. ప్రతి ఇంట్లో ప్రతినిత్యం కూడా భగవద్గీత, శ్రీరామ నామాన్ని కూడా జపించాలి. అందరూ కూడా వారంలో ప్రతినిత్యం కూడా దేవాలయానికి వెళ్ళాలి. పిల్లలకు ఎలాగైతే అందరికీ సమయం కేటాయిస్తున్నారో తల్లిదండ్రులు కూడా ప్రతినిత్యం పిల్లలకు ఒక గంట మన ధర్మం గురించి, మన ధర్మం వైపు గురించి కూడా చెప్పి నేర్పించి మన హిందూ ధర్మాన్ని ఇంకా ఈ భారతదేశం అంటేనే అందరూ కూడా ఆశ్చర్యపడలేగా చేయాలని మీ మీడియా నుంచి మేమందరూ కూడా కోరుతున్నాము. సీతారామచంద్ర స్వామి భగవానికి జై. జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.